కాణిపాకం హుండీ లెక్కింపులో అప్రైజర్ చేతివాటం ప్రదర్శించి సుమారు 10 లక్షల రూపాయలు విలువ చేసే బంగారు బిస్కెట్ను చోరీ చేసిన ఘటన దేవస్థానం ఈవో వెంకటేశ్ వైఫల్యానికి నిదర్శనంగా తెలుస్తోంది. ప్రముఖ పుణ్యక్షేత్రమైన కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆలయంలో గురువారం ఆలయ అధికారులు యూనియన్ బ్యాంక్ సిబ్బంది పర్యవేక్షణలో హుండీ లెక్కింపు కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిబ్బంది హుండీలో ఉన్న కానుకలను లెక్కింపు చేస్తుండగా హుండీలో వేసిన 100 గ్రాముల బంగారు బిస్కెట్ను ఎవరి కంటికి కనపడకుండా తీసుకువెళ్లి సంచుల్లో దాచిపెట్టారు. ఈ విషయం సీసీ కెమెరాలో రికార్డ్ అవడంతో ఆలయ అధికారులు గమనించి కాణిపాకం పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిందితుడైన అప్రైజర్ ప్రకాష్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
ఈ బ్యాంకులో పనిచేస్తున్నటువంటి అప్రైజర్ ఒక వ్యక్తి ఆ మేనేజర్తో పాటు క్యాషియర్తో పాటు వచ్చి క్యాష్ తీసుకోవడానికి వచ్చి ట్రే పక్కన కూర్చొని మెల్లగా ట్రేలో నుండి అతను దాన్ని తీసుకొని లోపల పెట్టుకున్నాడు. పంచె లోపల పెట్టుకున్నాడు. పంచె లోపల బహుశా నిక్కర ఉండొచ్చు, దాంట్లో పెట్టుకున్నాడు. అక్కడి నుండి అతను అటు ఇటు చూసి మళ్ళీ మెల్లగా వెళ్ళి ఆ బ్యాంక్ వాళ్ళు మళ్ళీ సపరేట్గా కౌంటింగ్ చేస్తారు దాన్ని, మా దగ్గర తీసుకున్న క్యాష్ని. అక్కడ గోడ పక్కన ఒక సంచి పెట్టుకున్నాడు. ఆ సంచిలో తీసుకొని వెళ్ళి దీన్ని దాచిపెట్టేసి మళ్ళీ వచ్చి యథావిధిగా ఆయన కౌంటింగ్ చేస్తూ ఉన్నాడు. ఈ విషయాన్ని సీసీ కెమెరాల ద్వారా మా సీసీ కంట్రోల్ రూమ్ నుండి నాకు ఫోన్ వచ్చింది. వెంటనే ఇక్కడే ఏఎస్ఐ, తర్వాత ఇతర పోలీసులు, మా హోంగార్డులు ఉన్నారు, మా సిబ్బంది ఏఈఓలు వాళ్ళందరూ కూడా ఉన్నారు, బ్యాంక్ సిబ్బంది కూడా ఉన్నారు. వాళ్ళందరినీ వెళ్ళి అక్కడ సెర్చ్ చేయమని చెప్పాను. సెర్చ్ చేస్తే ఒక బ్యాగ్లో ఈ 100 గ్రాములు ప్యూర్ గోల్డ్ బిస్కెట్, ఒక రింగు, అది ఒక 1.5 గ్రాము ఉంటుంది. తర్వాత అతని షర్ట్ కూడా దాంట్లోనే ఉండింది. షర్ట్ జేబులో ఒక 500 రూపాయలు ఉండింది. యాక్చువల్గా అయితే హుండీ కౌంటింగ్ వచ్చేటప్పుడు బంగారు కానీ డబ్బు కానీ ఏమి కూడా తీసుకొని రాకూడదు.